హాయ్ ఫ్రెండ్స్, మరొక ఇన్ఫర్మేషన్తో ముందుకు రావడం జరిగింది. దేశంలోని కాంగ్రెస్ పార్టీ, జాతీయ కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఈ యొక్క గడ్డు పరిస్థితుల్ని ఎదుర్కొంటుందంటే, రెండు వేల పద్నాలుగు ముందు మనం ఒకసారి చరిత్రలోకి వెళ్తే కాంగ్రెస్ ప్రభుత్వం మరి మన్మోహన్ గారి ఆధ్వర్యంలో కానీ, మరి రాజీవ్ గారి గాంధీ గారి ఆధ్వర్యంలో కానీ అప్పుడున్న ప్రభుత్వాలు కొన్ని కుంభకోణాలు చేశాయి. టూ జీ స్పెక్ట్రమ్, బోఫోర్స్ కుంభకోణాలు, మరి నల్లధనం, ఇటువంటి కుంభకోణాలు బీజేపీకి అవకాశాలుగా మారాయి. అందుకనే కాంగ్రెస్ పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనే పేరు ఎత్తితేనే మరి కుంభకోణాల పార్టీ అని ఈరోజు చాలామంది విశ్లేషకులు భావిస్తున్నారు. అది భావించటం కాదు, ఖచ్చితంగా కొన్ని కేసుల్లో ప్రూఫ్ అయిన బొగ్గు కుంభకోణాలని, టూ జీ స్పెక్ట్రమ్ అని, అది మరి వీటిలో చాలామంది జైలు పాలు కూడా అయ్యారు కాంగ్రెస్ నేతలు. తమిళనాడుకు చెందిన మారన్ తమిళనాడుకు చెందిన మారన్ సోదరులు కూడా మరి జైలు పాలు అవ్వటం జరిగింది. కాంగ్రెస్ పార్టీలోని కొంతమంది కీలక నాయకులు చిదంబరం గారు కూడా మరి కొన్ని కేసుల్లో జైలు పాలవటం జరిగింది. అయితే ఈ యొక్క దేశంలో మరి కాంగ్రెస్ పార్టీకి మరి ఇప్పుడున్న నాయకత్వం, అధినాయకత్వం సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, మరి కొంతమంది కీలక నేతలు ఈ కాంగ్రెస్ పార్టీని ఈ యొక్క పరిస్థితి నుంచి గట్టెక్కడానికి మరి అష్టకష్టాలు పడుతున్నారు. అసలు రాబోయే రోజుల్లో అసలు కాంగ్రెస్ పార్టీ గట్టెక్కుతుందా లేదా అని కూడా వారికి తెలియని పరిస్థితి పేర్కొంది. ఎందుకంటే బీజేపీలోని అధిక అధినాయకత్వం చాలా పటిష్టంగా, చాలా గట్టిగా ఉంది. ఎందుకంటే ప్రతి రాష్ట్రంలోని బీజేపీ బూత్ స్థాయి నుంచి బలోపేతం చేసి, అలాగే అంతకంటే గట్టిగా కూడా కాంగ్రెస్ పార్టీ ఉంది. కానీ ప్రజల్లో ఈ కుంభకోణాలు ఎప్పుడైతే చేసిందో ప్రజల్లో మళ్ళీ పలచనైపోయింది కాంగ్రెస్ పార్టీ. అలాగే ఎక్కడైతే గ్రూపు తగాదాలు, ఎక్కడ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేసినా మరి అక్కడ గ్రూప్ తగాదాలని, సీనియర్లకు జూనియర్లకు పడదని, అలాగే ఎక్కువ మరి ముఠా రాజకీయాలు చేస్తారని ఈ యొక్క అపోహ ఉంది. అలాగే ఇప్పుడున్న మరి తెలంగాణలో కూడా మరి అలానే నడుస్తుంది. కేవలం ఒకళ్ళు రేవంత్ రెడ్డి పార్టీ అని, కొంతమంది కోమటిరెడ్డి పార్టీ అని, కొంతమంది పొంగులేటి పార్టీ అని, కొంతమంది భట్టి విక్రమార్క పార్టీ అని, భట్టి విక్రమార్క గారికి రేవంత్ రెడ్డి గారికి పడదని, ఇలా ఎన్నో అపోహలు సృష్టించి కాంగ్రెస్ పార్టీని బద్నాం చేశారు. ఈ యొక్క కుంభకోణాలు కాంగ్రెస్ పార్టీని అధఃపాతాళానికి మరి పడేశాయి. అలాగే ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాల అధికారంలోకి వస్తుందో వారు వారికి ఇష్టమైన వ్యక్తి వారికి ఇష్టమైన చేయకపోతే ముఖ్యమంత్రులను ఈ తెల్లారే మార్చేయడం జరుగుతుంది. అది కూడా మరి కాంగ్రెస్ పార్టీ పతనానికి దారితీసింది. అలాగే ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీని ఇప్పుడున్న పరిస్థితుల్లో లేపాలి అంటే మోదీ కంటే బలమైన నేత రావాలి. అంటే రాహుల్ గాంధీ బలమైన నేత కాదా అని మనం క్వశ్చన్ చేసుకోవచ్చు, చేసుకోకపోవచ్చు, అది తర్వాత సంగతి. మరి ఆయన ప్రజలైతే తిరుగుతున్నారు రాహుల్ గాంధీ, కానీ ప్రజలైతే నమ్మట్లేదు. రీసెంట్గా జరిగిన బీహార్ ఎలక్షన్లో కూడా మరి కాంగ్రెస్ పార్టీ అంత పర్ఫార్మెన్స్ చేయలేకపోయింది. మరి రాబోయే మినీ సంగ్రామం ఐదు రాష్ట్రాల్లో తన పర్ఫార్మెన్స్ని మరి చావో రేవో అన్నట్లుగా మరి కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లోకి దూకబో దూకబోతుంది.
बाबा सॉरी। सॉरी यार, कसम मतलब बहुत
అలాగే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మరి లోక్సభ ఎలక్షన్లో మరి తన పర్ఫార్మెన్స్ ఆధారంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో ముందుకెళ్తుంది. అయితే రాబోయే రోజుల్లో మరిన్ని రాష్ట్రాల్లో కూడా మరి పొత్తులతో మరి అధికారంలోకి రావాలని కూడా కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తుంది.
भाई बहुत।
మరి అంతకంటే బీజేపీ పార్టీ, ప్రాంతీయ పార్టీలు కూడా బలంగా ఉండటంతో వాటిని తొక్కుకుంటూ మరి ఎలా కాంగ్రెస్ పార్టీ పైకి వస్తుంది అనేది ఒక సందేహంగానే మిగులుతుంది.
और भाई अपने भाई देखना भाई, देखना भाई, ये सीढ़ी घर में घुसने वाली है।
అయితే ఈ యొక్క అధినాయకత్వం ఇప్పటికైనా మేల్కొని ప్రజల్ని ఏ విధంగా మరి మైమరిపించాలి, అలాగే కాంగ్రెస్ పార్టీ వైపు ఎలా తిప్పాలి ప్రజలను, మరి ఇప్పటికైనా సిడబ్ల్యూసి మరి ఒక వర్కౌట్ చేస్తే మాత్రం బాగుంటుందని నా అభిప్రాయం.
ये सीढ़ी भाई घर में घुसने वाली है। हाँ, तो बात नहीं करनी अभी। ये सीढ़ी घर में घुसनी है।
అలాగే మరి దేశంలోని వివిధ విశ్లేషకులు ఎలా భావిస్తున్నారంటే కాంగ్రెస్ పార్టీని మరి ఏదైతే ఈ కుంభకోణాల దృష్టి అంటే కుంభకోణాల మచ్చ అనేది పడిందో వాటి నుంచి బయటపడటానికి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వారు న్యాయ పోరాటాలు చేసి వీటి నుంచి భయపడాలని మరి విశ్లేషకులు భావిస్తున్నారు.
वो चाकू फेंकना तेरा मामा ने मुझे मुझे वो सलमा सलमा मारे चला
మరి అది కోర్టుల్లో తేలే సంగతి.
फाड़ू
మరి ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు తేలుతుందా లేదా అనేది మరి చూడాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ పరిస్థితి రాబోయే రోజుల్లో మరి రాహుల్ గాంధీ గారు ఎలా ఏ విధంగా మరి నెట్టుకొస్తారో చూడాల్సిన అవసరం ఉంది.
भाई।
Thank you.